Welcome to Sakshi three T V news.
వజ్రాభరణాల కొనుగోలుదారులు సంబంధిత షాపులకు వెళ్లకుండానే తీరిక సమయాల్లో నగలకు సంబంధించిన అంతర్జాలంలో వీడియోలు పూర్తిగా పరిశీలించిన తర్వాతనే కొనుగోలు చేసే నూతన ఒరవడిక ఆముక్త సుధా అన్నపరెడ్డి అనే ట్యాగ్ లైన్తో సిద్ధంగా ఉన్నామని ఆముక్త ఫౌండర్ సుధా అన్నపరెడ్డి వెల్లడించారు. శుక్రవారం నగరంలోని బుధవారపేటలోని కెనరా బ్యాంక్ ఆవరణలోని రెండవ అంతస్తులో ఆముక్త వజ్రాభరణాల షాపును సరికొత్త హంగులను జోడించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాగరాజు అన్నపరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎనిమిదేళ్ల నుండి తమను ఆదరిస్తున్న వజ్రాభరణాల ప్రియుల అభిరుచికి అనుగుణంగానే సరికొత్త హంగులు జోడించడం జరిగిందన్నారు. తమ వద్ద అన్ని వర్గాల కొనుగోలుదారుల అభిరుచులకు అనుగుణంగా ఆభరణాలు సిద్ధం చేయడం జరిగిందన్నారు. ఆభరణాలు ధరించడం వల్ల మహిళల హుందాతనాన్ని మరింత పెంచేందుకు దోహదం చేస్తాయని తెలిపారు. తమ వద్ద ఉన్న వజ్రాభరణాలకు సంబంధించిన ప్రతి ఒక్క అంశం వీడియో రూపంలో అంతర్జాలంలో ఉన్నాయని చెప్పారు. కొనుగోలుదారులు తీరిక సమయాల్లో ఆభరణాలకు సంబంధించిన వీడియోలు పరిశీలించి వారికి అవసరమైన ఆభరణాలు ఎంపిక చేసుకోవడం ద్వారా సమయంతో పాటు ఖర్చు తగ్గుతుందన్నారు. ఎంపిక చేసిన ఆభరణాల వివరాలు తమకు చెబితే వాటిని రిజర్వ్ చేసి షాప్కు వచ్చిన తర్వాత నగల ఖరీదు చెల్లించి వారి సొంతం చేసుకునే వెసులుబాటు కల్పించడం జరిగిందన్నారు. కొనుగోలుదారు సూచన మేరకు వజ్రాభరణాల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు.
సుధా అన్నపరెడ్డి మాట్లాడుతున్నాను. ఇది అముక్త జ్యువెలర్స్ నుంచి. మేము మీకు తెలియటం ఏమనగా, ఈరోజు మేము ఆన్లైన్ ద్వారా అందరికీ చేరువ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీ ఇంటి నుంచి మీరు మీరు జ్యువెలరీని పర్చేజ్ చేసుకొని మీకు నచ్చిన విధంగా అంతా చూసుకునే విధంగాను కర్నూలు మొట్టమొదటిసారిగా అది మేమే లాంచ్ చేస్తూ ఉన్నాము. సో మీరు అందరూ మీకు తగ్గ బడ్జెట్లో పోల్కి, కుందన్ అన్ని రకాలను ఉంటుంది. మీరు వచ్చి మీరు పర్చేజ్ చేసుకునే వీలుగా ఉంది. అలాగే స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఎవ్రీ స్కీమ్స్ మీరు లెవెన్ ప్లస్ వన్ ప్రకారంగా స్కీమ్స్ చేసుకోవచ్చు.
అన్ని వర్గాలకు.
మాట్లాడుతున్నాను. ఈ అముక్త జ్యువెలర్స్ స్థాపించి ఎయిట్ ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు మేము మీకు తెలియజేయటం ఏమనగా, కొత్తగా మేము ఆన్లైన్ ఏఆర్ ద్వారా మేము మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. కర్నూలులో ఇది మొట్టమొదటిసారిగా మేమే దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది. మీరు మీ ఇంట్లోనే కూర్చొని జ్యువెలరీ పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఎలా ఉంటుంది అనేది కూడా మీరు వీడియో వర్చువల్గా వీడియో ద్వారా మీరు పెట్టుకొని అంతా చూడొచ్చు. ఇటువంటి సౌకర్యాన్ని మేము అందిస్తూ ఉన్నాము. ఇక్కడ పోల్కి, కుందన్ అన్ని రకాల జ్యువెలరీలు కస్టమర్స్కి అందుబాటులో కొత్త నూతనమైన డిజైన్లతోటి మేము మీకు అందిస్తూ ఉన్నాము. సో మీరు పదిహేను, పదహారు మూడు రోజుల పాటు ఇక్కడ ప్రదర్శనకి వజ్రాల ఆభరణాలు అన్ని అన్ని రకాల నగలు అందుబాటులో ఉంచాము. సో ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాను.
Fourteen fifteen sixteen చెప్పాను.